ఎస్ఆర్హెచ్ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ జట్టు కీలకమైన ఆటగాడు అభిషేక్ శర్మ చాలా గొప్పగా పోరాటం చేశాడు. 41 బంతుల్లో తను 74 పరుగులు చేసి చాలా కీలకమైన ఇన్నింగ్స్ను నెలకొల్పాడు. అయినప్పటికీ కూడా అంటే ట్రావిస్ హెడ్ కనుక తనకు తోడు ఉండుంటే బాగుండేది. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత ఐపీఎల్ బ్రాడ్కాస్టింగ్తో మాట్లాడుతూ ఏమన్నాడంటే, నిజమే, మేమందరం కూడా వేరే చోటుకు వెళ్ళి మమ్మల్ని మేము ఒత్తిడి నుంచి తప్పించుకోవాలనుకున్నాం. కానీ మేము మాలో చాలామంది ఆటగాళ్ళు ఒత్తిడి నుంచి తప్పించుకోవటం కోసం అక్కడికి వెళ్ళామే. కానీ నేనైతే నా ప్రాక్టీస్ సెషన్స్ని ఎక్కడా వదిలిపెట్టలేదు. అందుకే బహుశా ఈ రోజు నేను స్వేచ్ఛగా ఆడగలిగానేమో అనిపించింది. అయితే కొంతమంది ఆటగాళ్ళు ప్రెషర్ అనే పేరుతో ఆటను కొద్దిగా అశ్రద్ధ చేశారన్నమాట నిజమే. కానీ ఇంతలాగా ఓటమి పాలవ్వటం మా దురదృష్టం. ఇక ట్రావిస్ హెడ్ అవుట్ అవ్వడం అనేది మా గేమ్ని మాకు దూరం చేసిందని చెప్పొచ్చు. ఈ ఏడాది ఐపీఎల్ మాకు చాలా బాధనే మిగిల్చింది. మేము చాలా గొప్పగా పోరాడాం. ఈ ఒక్క మ్యాచ్ పక్కన పెట్టేస్తే అన్ని మ్యాచ్ల్లో మేము బాగానే ఆడాము అంటూ అభిషేక్ శర్మ చెప్పుకొచ్చాడు. ఇక నిన్న శుభ్మన్ గిల్ చాలా కోపాద్రిక్తుడయ్యాడని, అయితే అంత కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదని, వాళ్ళ గేమ్లో ఇంకా సస్టైన్ గానే ఉన్నారని, అయినప్పటికీ తను ఎందుకంత కోపంగా ఫీల్ అయ్యాడో నాకు అర్థం కాలేదని, అయితే ట్రావిస్ హెడ్ నిన్న అవుట్ అవ్వడం మాత్రం మా గేమ్ని మాకు దూరం చేసేసిందని చాలా బాధపడ్డాడు అభిషేక్ శర్మ.